ఆయిల్ పెట్టుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేపుతున్నాను. ఇవి వేగాయి కదా, ఇప్పుడు కాకరకాయలు వేస్తాను. కాకరకాయ ఫ్రై ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టం? నాకైతే ఫేవరెట్ ఇదే, చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, సాల్ట్, వేసి కలుపుకుందాం. అయిపోయింది కదా, కాసేపు వేగనిద్దాం. చిన్న మంట మీద వేపాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు కొంచెం కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా, కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ వేగితే చాలు. అయిపోయింది ఫ్రెండ్స్. Bye bye.